కొంతమంది ఏమో కావాలని గేమ్ షో ఆడుతున్నారు, వాళ్ళందరూ వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి టాపిక్స్ ఏం లేవని మరి కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది అంటారు వాళ్ళ ఛానల్స్ రాజకీయం?
ఏదైనా కానీ కవిత బలైపోయిందిగా. తన నోరు బాగాలేక మాట్లాడిందా లేకపోతే అది నిజమా? నేనైతే ఏ వీడియోలో చూడలేదు ఆమె మాట్లాడతాం. కొండా సురేఖ మాట్లాడింది. ఎవరి గురించి? సమంత గారి గురించి, నాగ చైతన్య గారి గురించి అండ్ కేటీఆర్ గారి గురించి కొండా సురేఖ మాట్లాడింది. మాట్లాడినందుకు ఆవిడ మహిళా సంఘాలన్నీ వేసుకుంది, సినిమా ప్రపంచం కూడా వేసుకుంది, పెద్ద పెద్ద హీరోలు కూడా మాట్లాడారు. ఎవరి తరపున? సమంత తరపున మాట్లాడారు. అలా మాట్లాడడం తప్పని. మరి ఈమె ఎక్కడ మాట్లాడతాం నేనైతే వినలేదు, ఏ రీల్స్ లో కానీ ఎక్కడైనా కానీ. మరి ఇది నిగురు తప్పిన నిప్పులాగా బయటికి ఎలా వచ్చిందో, అసలు అక్కడ నిప్పు లేకుండా పొగ బయటికి ఎలా వస్తుందో కూడా తెలియదు. ఒకవేళ అది కనుక నిజమైతే, కానీ ఏమంటే అంతటి దురదృష్టవంతురాలు ఎవరు ఉండరు ప్రస్తుతానికి. ఆ తండ్రికి ఆ కూతురు పంచప్రాణాలు, కూతురు తర్వాతనే ఎవరైనా. అంత ప్రేమించి అంత ప్రాణం పెట్టి పెంచుకున్న కూతురికి ఒక పదవి ఇచ్చి ఒక తెలుగు మహిళ జాగృతి మహిళగా తెలంగాణ రాష్ట్రానికి పెట్టినటువంటి తండ్రే సస్పెండ్ చేశాడంటే ఆ తండ్రికి ఎంత గాయం చేస్తే ఆ తండ్రి సస్పెండ్ చేస్తాడు, మనసుకి ఎంత గాయం అయితే సస్పెండ్ చేస్తాడు. అదే గుండెకి ఎంత గాయం ఈవిడ వ్యాఖ్యల వల్లనే కానీ, ఈవిడ బిహేవియర్ వల్లనే కానీ, ఈవిడ మాటల వల్లనే కానీ, దేని వల్లనైనా కానీ ఎంత గుండెకి గాయం అయితే ఆ తండ్రి సస్పెండ్ చేస్తాడు. అన్న కూడా సపోర్ట్ చేయకుండా ఉంటాడు, అలాగే వాళ్ళ బావ కూడా సపోర్ట్ చేయకుండా ఉంటాడు. ఇప్పుడు నలుగురు కలిపితే ఒక కుటుంబం, ఒక పార్టీ, ఒక వ్యవస్థ, ఒక రాష్ట్రం ఇలా ఇలా వచ్చింది. గత 15 ఏళ్ల బట్టి కూడా ఇలా వచ్చింది. ఇలా వచ్చినటువంటి రాష్ట్రం, కుటుంబం, వ్యవస్థ మొత్తం కలిపితే ఒక్కసారిగా పేక మేడలాగా ఈవిడ వ్యాఖ్య కూలిపోయింది. పేక మేడ ఎలా కట్టుకొచ్చారో అలా కూలిపోయింది. కానీ వాళ్ళు కట్టుకొచ్చింది నిజమైన మేడే. ఎంతో మంది అమరులు, ఎంతో మంది తెలంగాణ స్టూడెంట్స్ ఎంతో మంది అమరులు అయ్యారు రాష్ట్రం కోసం. రాష్ట్రం బాగుపడింది, రాష్ట్రంలో మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు పొలాలు వండుతాయి, మాకు దేనికైనా సరే ఇదవుతుందని ఎంతో మంది యూత్ లీడర్లు బలైపోయారు రాష్ట్రం కోసం. ఈయన ఒక్క పోరాటం పెట్టినందుకు. అటువంటి తెలంగాణ యోధుడు, తెలంగాణ కోసం పోరాడిన ఒక వ్యక్తిగా, మరి అటువంటి తండ్రికి పుట్టిన బిడ్డగా ఈ అమ్మాయి ఇటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేసిందో, వ్యాఖ్యలు చేయడానికి గల కారణాలు ఏంటో ఏం తెలియదు నాకు. అన్న సపోర్ట్ చేయడం
అంటే హరీష్ రావుని దించడానికి అన్నా చెల్లెలు కలిసి డ్రామా ఆడుతున్నారు అనేది కూడా ఒకవైపు వినిపిస్తున్నమాట.
ఎందుకు? వాళ్ళ మధ్య గొడవలు లేవే, వాళ్ళు ఎవరు కొట్టుకోలేదే, వాళ్ళు ఎవరు కొట్టుకోలేదు. కొట్టుకుంటూ కొన్ని చేయడానికి అవకాశం ఉందండి. ఆయన నియోజకవర్గంలో ఆయన చేసుకుంటున్నాడు, కేటీఆర్ గారి నియోజకవర్గంలో కేటీఆర్ గారు చేసుకుంటున్నారు, ఈవిడ నియోజకవర్గంలో ఈవిడ ఓడిపోయినా సరే ఈవిడంతలో ఈవిడ ఉంటుంది. kcr గారి నియోజకవర్గంలో ఆయన చేసుకుంటున్నాడు. ఎవరు
ఆస్తి పంపకాలు ఏమైనా ఉండుండే?
లోపల ఏమైనా కనపడకుండా.
ఆస్తి పంపకాలకైతే అవసరం ఏం లేదు. ఎందుకంటే సంపాదించింది మా వాళ్ళకే వెళ్ళదు. హరీష్ రావు గారి సింగిల్ ఎంపీ కూడా ఆస్తి అయితే వీళ్ళ అన్నచెల్లెలకి ఇద్దరికే వచ్చింది. అది kcr కష్టార్జితం కనుక, kcr గారు కష్టార్జితం కనుక వీళ్ళ అన్న చెల్లెలకే వచ్చింది, వీళ్ళ పిల్లలకి వచ్చింది. అంతేగాని ఆయన వ్యక్తిగత ఆస్తి అనేది ఫిక్స్ అయిపోయింది. కొన్ని వ్యాఖ్యలు చేయడం వలన ఒక పార్టీలో నుంచి తొలగించడం, పార్టీని కోల్పోయింది, ఒక కుటుంబాన్ని కోల్పోయింది. కల్వకుంట్ల అనేది ఆవిడ పుట్టింటి పేరు. నా పుట్టింటి పేరు ఎలా తిరుమల సిటీ రాకరాపు, అలాగే కల్వకుంట్ల అనేది పుట్టింటి పేరు. ఈవిడ పెళ్ళయి భర్త నుండి పిల్లల నుండి భర్త దగ్గర కాపురం చేస్తున్న మహిళగా ఈవిడ కల్వకుంట్ల అనే పేరుని మోసిందంటే ఎన్నాళ్ళు దానికి ఒక అంబాసిడర్, అది బ్రాండ్ అంబాసిడర్.
అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేటీఆర్ అలాగే కవిత ఎలా అయితే ఉన్నారో, వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్ అండ్ షర్మిల ఉన్నట్టుగా ఇప్పుడు మళ్ళీ కవిత మరో పార్టీ పెట్టే అవకాశం ఉందా? ఒకటైపోతుంది అనే ఫీలింగ్ ఏమన్నా వస్తుందా?
మీకు ఆ రాష్ట్రంతో కంపేర్ అయ్యండి, ఈ రాష్ట్రం విషయాలు ఈ రాష్ట్రంలో మాట్లాడు, ఆ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని కలిపి.